ముందస్తు పరీక్షల ద్వారా క్యాన్సర్ నుంచి రక్షణ పొందవచ్చు అని వైఎస్ఆర్ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నాగరాజు అన్నారు. 18 సంవత్సరాలు పైబడిన స్త్రీ పురుషులకు బీపీ, షుగరు, హిమోగ్లోబిన్, నోరు, రొమ్ము క్యాన్సర్ పరీక్షలు, 30 సంవత్సరములు పైబడి వివాహమైన స్త్రీలందరికీ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఏమైనా అనుమానిత కేసులు ఉంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రమునకు రెఫరల్ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. క్యాన్సర్ నుండి రక్షణ పొందాలంటే ముందస్తు పరీక్షల ద్వారానే క్యాన్సర్పై విజయం సాధిస్తామని తెలిపారు. ప్రస్తుతం ఉన్న ఆహారపు అలవాట్లతోనూ ప్రస్తుతం ఉన్న జీవన శైలి విధానం వలన శారీరక, మానసిక, సామాజిక ఒత్తిడులతో రక్తపోటు, షుగరు జబ్బులతో బాధపడుతున్నారు. మధ్య వయస్కులలో చాలామంది సామాజిక ఒత్తిడులతో రక్తపోటు, షుగరు జబ్బులతో బాధపడుతున్నారు. మధ్య వయస్కులలో చాలామంది సడన్గా కార్డియాక్ అరెస్టు ద్వారా చనిపోతున్నారు అని తెలిపారు.
కడప ప్రజలందరికీ నా నమస్కారం. ఇంతవరకు హెల్త్ డిపార్ట్మెంట్లో NCD CD programme 2 times చేయడం జరిగింది. అప్పుడు ఓన్లీ హైపర్ టెన్షను, డయాబెటిక్ మాత్రమే మనము కవర్ చేయడం జరిగింది. అప్పుడు కూడా అబోవ్ 30 ఇయర్స్. ఈసారి గవర్నమెంట్ ప్రయారిటీ ప్రోగ్రామ్, దీంతో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏంటంటే 18 అబోవ్ ఉన్న వాళ్ళందరికీ బీపీ చూడడం జరుగుతుంది, హైపర్ టెన్షన్ చూడడం జరుగుతుంది, అలానే హీమోగ్లోబిన్ కూడా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ క్యాన్సర్ అంటే oral cancers, breast cancers above 30 years ఉన్న వాళ్ళకి సిఏ సర్విక్స్, ఈ క్యాన్సర్స్ను కూడా స్క్రీన్ చేయడం జరుగుతుంది. దీనికోసము ఆల్ మెడికల్ ఆఫీసర్స్కి, సిహెచ్ఓస్కి, ఏఎన్ఎంస్కి, ఆశాలకి అందరికీ ట్రైనింగ్ అయిపోవడం జరిగింది. అలానే ప్రతి ఒక్కరికి దీని మీద ప్రజల్లో అవగాహన కలిగించాలి అనే ఉద్దేశంతో ఇది మనకి నవంబర్ 14 నుంచి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరికి 18 అబోవ్ ఉండే వాళ్ళందరికీ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకి ఆల్రెడీ అవేర్నెస్ మీటింగ్స్ చేయడం జరిగింది. నిన్న కలెక్టర్తో కూడా కొన్ని పాంప్లెట్స్ అలానే పోస్టర్స్ డిస్ప్లే చేయడం జరిగింది. నెక్స్ట్ మా ఆశాలు ప్రతి ఇంటింటికి వెళ్ళి దీని మీద కొన్ని జంగిల్స్ వచ్చాయి. ఆ జంగిల్స్ను కూడా వాళ్ళకి చూపించడము, వాళ్ళ మొబైల్ షేర్ చేయడము, మొబైల్స్లో వాళ్ళకు చూపించడము. అలానే పాంప్లెట్స్ ఈరోజు రేపు వస్తాయి పాంప్లెట్స్. ఆ పాంప్లెట్స్ కూడా ఇంటింటికి పాంప్లెట్స్ చేయడం జరుగుతుంది. ఈ 14th నుంచి ఇంటింటికి, అంటే ఫస్ట్ the ఏంటంటే ఓన్లీ ఒక 5 హౌసెస్లో ఉన్న వాళ్ళందరికీ ఒక సెక్రటేరియట్లో స్క్రీన్ చేయడం జరుగుతుంది. అంటే ఒకేసారి ఎక్కువ మందిని చేయడం అనేది కాకుండా క్వాలిటేటివ్గా ప్రతి ఒక్కరిని కరెక్ట్గా ఎగ్జామిన్ చేయడము, అలానే వాళ్ళకి ఒకవేళ ఏదైనా డిసీజ్ కానీ ఉంటే, ఇప్పుడు హైపర్ టెన్షను, డయాబెటిక్ ఇవి మనకి దాదాపు 25% వరకు మన కడప డిస్టిక్లో ఉన్నాయి. కాబట్టి వీళ్ళని మళ్ళీ ఇప్పుడైతే 18 ఇయర్స్ నుంచే మనము స్క్రీనింగ్ స్టార్ట్ చేస్తున్నాం, 18 అబోవ్ ఉండే వాళ్ళందరికీ. కాబట్టి వీళ్ళలో ఈ మధ్య మీ అందరికీ మీ నోటీసు కూడా వచ్చింటుంది, ఎక్కడైనా రన్నింగ్ రేస్ కానీ ఎక్సర్సైజ్ చేస్తుంటే సడన్ కార్డియక్ అరెస్ట్ యంగ్స్టర్స్ చనిపోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి డిసీజెస్ ఎవరికైనా ఉన్నాయా అని స్క్రీనింగ్ చేసి కంపల్సరీ హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా కండక్ట్ చేసి వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి, మనకేంటంటే క్యాన్సర్స్ దాదాపు పాపులేషన్లో 3% వరకు మన క్యాన్సర్స్ ఉంటాయి. ఈ క్యాన్సర్స్ని మనము ఎర్లీగా డయాగ్నోసిస్ చేసి ట్రీట్మెంట్ చేస్తే 100% క్యూర్ అయ్యే క్యాన్సర్స్ చాలా వరకు ఉన్నాయి. దీంట్లో మనము ఎక్కువగా అడల్ట్రేషన్ ఉండే ఫుడ్ తినడం కావచ్చు, లేకపోతే ఆయిల్స్ ఎక్కువ మరగబెట్టి లేకపోతే రీయూజ్ చేసే ఆయిల్స్ కావచ్చు, అలానే ప్లాస్టిక్ పదార్థాలు కావచ్చు. నెక్స్ట్ మనకి రిపీటెడ్గా మనము శనగ్గింజలు తింటుంటాం. ఆ శనగ్గింజల్లో కొన్ని పుచ్చిపోయి ఉంటాయి, అది తెలుసు మనకి, కానీ టక్కన ఏమవుతుంది లేని తినేస్తుంటాం. దాంట్లో అఫ్లోటాక్సిన్స్ వచ్చి లివర్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే స్మోకింగ్ కానీ లేకపోతే ఇలాంటి దానితో ఎక్కువగా మనకి క్యాన్సర్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.